కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీ ఇది ఎంతో ఫేమస్ అన్నమాట. మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ వేళ్ల సంఖ్యలో లెక్కబెట్టినప్పటి నుంచి, అంటే ఆ కాలం నుంచి కూడా ఉన్న కాలేజీ ఇది. అలాంటి కాలేజీలో కీచక పర్వం అంటూ ఈ ల్యాబ్ అసిస్టెంట్లు వేధిస్తున్నారు అని చెప్పి నర్సింగ్ స్టూడెంట్స్ కొంతమంది 8వ తారీఖున రిపోర్ట్ చేస్తే ప్రిన్సిపల్ గారు బయటకు పొక్కకుండా దీనిని అంతర్గతంగా విచారణకు ఆదేశించారట. ఎవడైనా నేను చేశాను అని చెప్తాడా? కేసు పెట్టించాలి కదా. అంతర్గత విచారణలో ఇతగాడు అది చేశాడు అని తేలితే చర్యలు తీసుకుంటారట. దీని మీద పోలీస్ కేసు నమోదు చేయాలి కదా. ఇది మంచి ప్రభుత్వం కదా ఇప్పుడున్నది, మరి ఇంకా ఎందుకు కేసు పెట్టలేదు? ఏదో మీడియాకో లేదు బేరాల్లో తేడా వచ్చి కొంతమందికో సమాచారం చేరవేస్తే కానీ దీని గురించి ఎంక్వైరీ చేయరా? ఇది ఎంతో చరిత్ర ఉన్న కాలేజీ. ఇప్పుడు చరిత్ర ఉందా లేదా కాదు విషయం. ఒక రెప్యుటేషన్ ఉన్న కాలేజీలో ఇలాంటివి జరుగుతున్నాయని తెలిస్తే పేరు దెబ్బతింటుందని బయటకు తీసుకురాకుండా ఉండటం ఒకటి, మా కాలేజీలో ఇలాంటి వాటికి తావు లేదు అని చెప్పడానికి బయట పెట్టడం ఒకటి. ఈ రెండు పర్సెప్షన్స్లో ఏది మేనేజ్మెంట్ ఉంటే అలా జరుగుతుంది. ఇప్పుడు మొదటి దానికే కట్టుబడి ఉన్నట్టుంది, బయటికి చెప్పకుండా మేము సస్పెండ్ చేసాము, మేము డిస్మిస్ చేస్తామని. ఈ దరిద్రపు వ్యవహారాలు అనేవి ల్యాబ్ అసిస్టెంట్లే కాదు, ఫ్యాకల్టీ కూడా చేస్తూనే ఉంటారు ప్రతి కాలేజీలో. బయటికి చెప్పుకోలేక కొంతమంది, చెప్తే ఏమవుతుంది, స్టడీస్ దెబ్బతీస్తారు, మధ్యలోనే మానేయాల్సి వస్తుందనే భయంతో కొంతమంది. ఇలాంటి వాళ్ళని స్పేర్ చేయకూడదు, చెప్పు తీసుకుని కొట్టాలన్నమాట, మామూలుగా కాదు. ఇప్పుడు చదువుకోవడానికి వచ్చే ఆ నర్సింగ్ స్టూడెంట్స్ కావచ్చు, మెడికోస్ కావచ్చు, మామూలు కెమిస్ట్రీ స్టూడెంట్స్, మామూలు ఎవరైనా సరే, ల్యాబ్ అసిస్టెంట్లు ఏదో మార్కులంతా వీళ్ళ దగ్గర ఉన్నట్టు. ఇది ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. కొత్తగా ఈ సంఘటన ద్వారా బయటపడగానే ఆగిపోయేది కాదు. ఇది మనుషుల మైండ్లో ఉండేది కదా. అది మనకి ఎక్కడ లేని మృగాలన్నీ బయటకు వస్తాయి కదా. దీనికి వయసుతో కూడా సంబంధం లేదు. మళ్ళీ ఈ వయసు వాడు చేశాడు, ఆ వయసు వాడు చేయలేదు అంటాను. దీని మీద ఖచ్చితంగా అయితే కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీ యాజమాన్యం బయటకు వచ్చి చెప్పాల్సిందే. బయటకు గుప్పుమంది కదా. ఇది సోషల్ మీడియా యుగంలో ఇంకా పలానా ఈ దినం రాస్తేనో, ఆంధ్రజ్యోతి రాస్తేనో, సాక్షి రాస్తేనో వార్త కాదు. బయట పడింది కాబట్టి దీని మీద ఏం జరగబోతుందో చూద్దాం మనం. నాకు తెలిసి 2 రోజుల్లో ఈ విషయం మీద చాలా పెద్ద ఎత్తున రగడ జరుగుతుంది. బాయ్.